హాయ్ అండి, ఈరోజు వీడియోలో చికెన్ పోలవు ఎలా చేసుకుందామో చూద్దామండి. ఇదిగోండి, చికెన్ పోలవు చేస్తాను. ఇది ఎలా చేద్దాం అనేది చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ కడిగేసి వన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాతకి స్టవ్ మీద ఇలాంటి తెప్పాలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లో మసాలా సామాన్లు వేస్తున్నాను చూడండి. ఇలా మసాలా సామాన్లన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు దాన్ని కూడా మంచిగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీంట్లో పుదీనా, కొత్తిమీర మంచిగా వాష్ చేసుకొని అందులో యాడ్ చేద్దాం. బాగా మిక్స్ చేద్దాం. దీంట్లో చికెన్ యాడ్ చేద్దాం. దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. నెక్స్ట్ కొంచెం కారం కూడా యాడ్ చేద్దాం.
ధనియాల పౌడర్ యాడ్ చేద్దాం.
చూద్దాం.
నెక్స్ట్ గర్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసాం. అన్ని మిక్స్ చేద్దాం. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేద్దాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు టమాటా యాడ్ చేద్దాం దాంట్లో. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం ఏంటంటే చికెన్ మసాలా పౌడర్, అంటే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా తర్వాత లాస్ట్లో యాడ్ చేద్దాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేద్దాం. ఇప్పుడు తీసి చూద్దామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పెరుగు కూడా వేద్దామండి, బాగుంటుంది. పెరుగు వేస్తే ముక్క సాఫ్ట్గా మెత్తగా కుక్ అవుతుంది అన్నమాట. దీంట్లో ఇప్పుడు గరం మసాలా యాడ్ చేస్తాం. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో చికెన్ మసాలా కొంచెం వేసామండి పౌడర్. మూత పెట్టి కొంచెం కుక్ చేసుకుంది పెట్టి తీసి చూద్దాం. కుక్ అయింది. దీంట్లో కొంచెం ఇప్పుడు రైస్ యాడ్ చేద్దాం. రైస్ మొత్తం వేసాక దాన్ని బాగా మిక్స్ చేద్దాం. కొంచెం రైస్ కూడా ఫ్రై అవ్వాలన్నమాట. ఆ మసాలా అంతా రైస్కి పట్టాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేద్దామండి.
కొంచెం లెమన్ పిండుదాం. లెమన్ జ్యూస్ యాడ్ చేస్తే బాగుంటుంది అన్నమాట. కొంచెం దీనికి ఒక నిమ్మకాయ చాలు అండి, ఫుల్గా ఒక ఒకటి ఉంటే చాలు. అది ఎక్కువ కూడా యాడ్ చేయకూడదు, పుల్లగా అయిపోద్ది. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు అయిపోయినట్టు చూద్దాం. బాయిల్ అవుతుంది. ఇంకొంచెంసేపు కుక్ అదే ఇంకొంచెంసేపు కుక్ అవ్వాలి. ఇప్పుడు తీసి చూద్దామండి. మంచిగా కుక్ అయింది ఇవ్వండి. ఇలా పొడి పొడిగా ఉండాలి, మళ్ళీ పేస్ట్లో అయితే కూడా బాగోదన్నమాట. మంచి కుక్ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.